హాయ్ ఫ్రెండ్స్, నీళ్ళు అయితే మొత్తం ఎండిపోయింది. అయితే పైన తూము తీసిర్రు, తూము తీసిరట వాళ్ళు, పొలం వాళ్ళు తీసినామని చెప్పారు. ఇప్పుడు ఈ ఎండిపోయిన భూమి మీద మావు పెడుతున్నాను. మావు పెడితే మనకు నీళ్ళు నైటు ఈ బొంద నిండి జాలు లెక్క వచ్చి మనకు ఈ బొందలో నీళ్ళు పడితే మనకు ఆ బొందలో ఉన్న చేపలు ఇప్పటి వరకు ఎక్కువ వస్తాయి. చూద్దాం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఈ మావు చూపెడుతున్నాను, ఉట్టి భూమి మీద మావు పెడుతున్నాను. అయితే రేపు మీకు ఈ వీడియోలో చేపలు వరదను చేపలను చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, మావు పెట్టే విధానం. పడుతుందా?
పడతాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఉట్టి భూమి మీద మావు పెడుతున్నాను. ఆ మావు పెడతాను మనకి, ఎందుకంటే మా పడికి నీళ్ళు వస్తాయట. అయితే మావు పెడుతున్నా, ఏమన్నా నీళ్ళు వరద కొద్దిగా ఇటు జాగితే మనకు చేపలు పడతాయి. అందుకే ఉట్టి భూమి మీద మావు పెడుతున్నాను. చూడండి, వెరైటీ బాగుంది కదా ఫ్రెండ్స్, ఉట్టి భూమి మీద మావు పెట్టుడు మనకి. ఎందుకంటే వరద కొద్దిగా ఇలా అందినా కూడా చేపలు పడతాయి, బుడ్డ వరకు జాలుకు ఎక్కువ వస్తాయి. అందువల్ల ఉట్టి భూమి మీద మావు పెడుతున్నాను. చూడండి, ఇట్లా గాడి కొట్టుకోవాలి. ఇది ఒక వెరైటీ, నీళ్ళు లేక మావు పెట్టుడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పెడతాను మావుని. చూడండి, ఉట్టి భూమి మావు పెడుతున్నాను. మనకు నైట్ నీళ్ళు వస్తే మాత్రం చేపలు పడతాయి, లేకపోతే మళ్ళీ ఎట్లా మావు అట్లనే ఉంటుంది. ఎట్లనే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఉట్టి భూమి మీద మావు పెట్టంటే ఇదే ఫస్ట్ టైం. మన వరద కొద్దిగా వచ్చినా బుడ్డవకలు ఎక్కువ వస్తాయి జాలుకు ఫ్రెండ్స్, అందుకే పెడుతున్నాను మావు.
మంచిగా వస్తుందారా?
ఉమ్.
ఒక పక్క గాడి అయిపోయేది, ఈ పక్క గాడి పెడుతున్నాను. కింద గాడి మెత్తుకోవాలి ఇలా, ఎందుకంటే మనకు చేపలు కూడా కింది నుంచి పోవు. పెట్టనే పెడుతున్నా, దేవుని పుణ్యాన మనకు నీళ్ళంతే మాత్రం జాలకు బుడ్డ వరకలు ఎక్కువ వస్తాయి మంచిగా. రెండు నిమిషాలు ఏమేమవుతుంది మంచిగా చూడు. ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా పెడితే మనకు నీళ్ళు ఏ మాత్రం కొద్ది వాటి వరద వచ్చినా కూడా మనకు బుడ్డ వరకలు ఎక్కువ వస్తాయి, చేపలు మంచిగా పడతాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇదే వీడియో రేపు చేపలు చూపెడతాను. వరద వస్తే మాత్రం చేపలు పడటే మనకు.
చెప్పన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. చూడండి ఫ్రెండ్స్, మండ పెట్టాను. మనకు వరద వస్తే మాత్రం చేపలు పడతాయి, లేదా చేపలు పడవు. ఈ మండ ఎందుకంటే ఓడి తీయకుండా మండ పెట్టాను, ఉట్టి భూమి మావు పెట్టాను మనకు. ఎందుకంటే అలా తూము తీశారు పైన. ఈ నీళ్ళు అనేది మనకి ఇది తాగొస్తే ఈ నీళ్ళు అవి అలా పడితే చేపలు పడతాయి, చేపలు ఎక్కువ వస్తాయి పైకి. హాయ్ ఫ్రెండ్స్, మనం నిన్నైతే ఉట్టి భూమి మావు పెట్టాం కదా, అక్కడికి వెళ్తున్నాను, చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు వస్తున్నాయా రావట్లేదో పోదాం, మా దగ్గరికి పోయి చూద్దాం, పడ్డాయో పడలేదో చేపలు చూద్దాం. నీళ్ళు వస్తే మాత్రం గ్యారంటీగా చేపలు పడతాయి.
నిన్ననైతే మనం ఉట్టి భూమి మీదనే మావు పెట్టాము. అయితే వాటర్ వస్తున్నట్టుంది. వాటర్ వస్తే మాత్రం పడతాయి చేపలు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మావు దగ్గరికి వెళ్తున్నాము. వాటర్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మనం నిన్న పెట్టిన మావు పొట్టి భూమి మావు పెట్టాము కదా, వాటర్ వచ్చేసాయి. చూద్దాం మావు ఇలా ఎన్ని చేపలు పడ్డాయో చూపెడతాను మీకు. నిన్న ఉట్టిదే భూమి, నిన్న మీరు చూశారుగా మావు పెడుతుంటే, ఇదే మావు. మావుకు వాటర్ వచ్చేసాయి. చూడండి, మావు పైకి లేపుతాను ఇప్పుడు. వాళ్ళు ఎన్ని చేపలు ఉన్నాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేపలు పడ్డాయి. కూర మందం ఉట్టి భూమి పెట్టిన మావులో చేపలు పడ్డాయి. చూడండి, బాగానే అర కేజీ పడ్డాయి. కూర మందం పడ్డాయి ఫ్రెండ్స్. మొత్తం కలిసి ఒక అర కేజీ ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు చాలా చాలా పెడుతుంటాను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. చూడండి ఫ్రెండ్స్, ఇవి పడ్డాయి చేపలు. అర కేజీ ఉంటాయి. కింద దులిపాను, మొత్తం మావులో నుంచి కింద దులిపాను. చూడండి, చేప భూమి మీద వాకుతున్నది. దీన్ని దయ్యం చేప అంటారు. ఇట్లాంటి ఈ చేపలను ఎవరు తినరు, వాటిని పడేసుడే. మనకైతే అరకేజీ సుమారు పడ్డాయి. ఒట్టి భూమి మీద పెట్టిన మావులో చేపలు పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.